తెలుగు రాష్ట్రాలలో సమంత విడాకులపై మాట్లాడిన మంత్రి కొండా సురేఖపై టాలీవుడ్లోని సెలబ్రిటీలు చాలామంది విమర్శలు గుప్పిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించిన విషయం విదితమే. ఓ మహిళా మంత్రి అయి ఉండి ఎలా అలా మాట్లాడతారని ఆ మాటలు వింటే నాకు చాలా బాధగా అనిపించింది, ఎంతో సిగ్గుచేటుగా అనిపిస్తుందని అన్నారు. సమాజాన్ని వృద్ధి చేస్తారని, మంచి పాలన అందిస్తారని మిమ్మల్ని ప్రజలు ఎంచుకుంటారు, కానీ మీరు ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడి మీ స్థాయిని తగ్గించుకోకండి అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం నాగార్జునపై కొండా సురేఖ వ్యాఖ్యలకి తాజాగా సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు రంగంలోకి దిగారట. న్యాయపరంగా నాగార్జున గారికి సహాయ సహకారాలు అందించున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు సినిమా వ్యక్తులు, సెలబ్రిటీలు మీకు స్టాప్ టార్గెట్ అవుతున్నారని మెగాస్టార్ చిరంజీవి గారు అవాక్కయ్యారు. వాళ్ళని ఏదో ఒకటి అనడం, అటెన్షన్ పట్టేయడం కామన్ అయిపోయింది. ఇలాంటి వ్యాఖ్యలు చేసి మీ అందరినీ మేము అంత తక్కువ ఒక్కటే ఖండించాల్సిందే. మీ రాజకీయాల కోసం ఇలా ఓ వ్యక్తి వ్యక్తిత్వాన్ని, వారి జీవితాన్ని ఇలా తక్కువ చేసి మాట్లాడకూడదంటూ మెగాస్టార్ చిరంజీవి గారు మండిపడ్డారు.